శత్రువుని ఎంచుకోవాలి. మంచి శత్రువు మన జీవితంలో ఉండాలి. ఆ శత్రువు బలవంతుడైనోడై ఉండాలి. ఆ శత్రువు ఇచ్చేటువంటి ఆపర్చునిటీసే మీ ఎదుగుదలకు కారణమవుతాయి. నీకు స్నేహితుడు ఎవడు ఇవ్వడు ఇవ్వడు శత్రువే, నీ శత్రువే నీకు అవకాశాలను కల్పిస్తాడు. ఇది జీవిత సత్యం, తెలుసుకోండి. ఎట్లా ఎట్లా శత్రువు కల్పిస్తాడు నీకు? నువ్వు బలమైన శత్రువును ఢీకొంటూ ఉండాలి. ఎప్పుడైనా బలహీనునితోటి పోరాటం చేయొద్దు. బలమైన శత్రువుతో పోరాటం చేస్తూ ఉంటే నీలో స్కిల్స్ డెవలప్ అవుతాయి, నీలో శక్తి పెరుగుతుంది. సపోజ్ నువ్వు ఒక బలహీనునితోటి పోరాటం చేసావు అనుకో, నువ్వు కేఏ పాల్తో కొట్లాడితే కేఏ పాల్ అవుతావు, కేసీఆర్తో కొట్లాడితే కేసీఆర్ అవుతావు. మరి శత్రువు ఎట్లా మనంటే నువ్వు శత్రువుకి ఎప్పుడు పని చెప్తూ ఉండాలి, శత్రువుకు ఎప్పుడు పని చెప్తూ ఉండాలి. ఎట్లా పని చెప్పాలి? నీ గురించి అంటే నీ గురించి నీ నమ్ముకున్న మంచి మిత్రుడు కూడా అంత పకడ్బందీగా పనిచేయడు, శత్రువు మాత్రమే చేయగలుగుతాడు పని. ఎట్లా చేయగలుగుతాడు శత్రువు అంటే, ఒక మనిషి గురించి నీ గురించి చర్చ జరగాలి, అది పాజిటివ్ నెగిటివ్ తర్వాత నీ గురించే చర్చ జరగాలి. అందులో నెగిటివ్ ఎంత పోతుంది పాజిటివ్ ఎంత పోతుంది అనేది వదిలేరు. నీ గురించి మాత్రమే చర్చ జరగాలి. చర్చ అంతా ముగిసిన తర్వాత ఆ నెగిటివ్ తప్పు అనేది మనం నిరూపించేసేయాలి. కానీ చర్చను మాత్రం స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు మన శత్రువు ఖాళీగా ఉన్నాడు అనుకో, వాని కట్టె పెట్టైనా గెలికిడిచిపెట్టి వాడు పనికి అప్పచెప్పాలి. వాడిని వాడు వరతా ఉంటాడుగా మన గురించి ఇట్లా ఇట్లా ఇట్లా, ఆ ప్రచారం అంతా వానితోటే చేయించుకోవాలి, వానితోటే చేయించాలి, వానితోటే ఇంకా ఇంకా వీలైతే ఏం చేయాలంటే ఇంకోని చెప్పాలి, అరే జర్రా వాని వాని హైలైట్ చేయరా జరా అని చెప్పి చెప్పాలి. మనమే ఎంకరేజ్ చేస్తుండాలి. మనమే ఎంకరేజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే వాడు కంప్లీట్గా మన గురించి చర్చ పెడతాడు అన్నట్టు. సపోజ్ తీన్మార్ ఏ teenmar mallanna మంచోడుగా అన్ అనిపించాలి, మెల్లగా అనిపించే వాడు అదే పనిలో తిరుగుతాడు అన్నట్టు. వాస్తవం ఏందనేది ఆ చర్చ ముగిసే సమయానికి చెప్పాలి. అప్పటిదాకా ఫ్రీగా ప్రచారం చేసుకొచ్చేటోళ్ళు శత్రువులే. వీళ్ళని అంటే ఈ చిన్న చిన్న వాళ్ళకి ఈ పని అప్పచెప్పాలి. పెద్దోనితోని ఎప్పుడూ యుద్ధంలోనే ఉండాలి. అంటే మీకు జీవితానికి మంచి మిత్రువు మిత్రుడు కాదు, మంచి శత్రువుని ఎన్నుకోండి. మీ ఊర్లలో బలమైనోడు ఎవడో వాడిని ఎన్నుకోండి. అంటే మీరు ఆ స్థాయిలో కొట్లాడాలనుకుంటే, మీరు జిల్లా స్థాయిలో కొట్టాలనుకు కొట్లాడాలనుకుంటే మీ జిల్లా స్థాయిలో ఎవడు బలమైండో వానితో పోరాటం చేయండి. మీరు రాష్ట్ర స్థాయిలో ఎవడు పెద్దోడో వానితో పోరాటం చేయాలి. రాష్ట్ర స్థాయి కావాలంటే ఇది. అంటే జీవితంలో మంచి మిత్రుడు కాదు, మంచి శత్రువు అవసరం మనకు. ఎప్పుడైనా అవకాశం శత్రువే ఇస్తాడు. మీరు చూడండి, మిత్రుడు ఎప్పుడు అవకాశం ఇయ్యడు, శత్రువు మాత్రమే అవకాశం ఇస్తాడు. కాబట్టి మీ జీవితంలో మీకు కావాల్సింది మంచి శత్రువు.